ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా కోరుకుంటూ ఇంకా ఈరోజు వీడియో అనేది మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఏ సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, నువ్వు కలలో కూడా ఊహించని ఒక మంచి శుభవార్తను వినబోతున్నావమ్మా. ఖచ్చితంగా నేను చెప్పే ఈ మాటలను నువ్వు శ్రద్ధగా విను. నాపై నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో నేను చెప్పే ఈ మాటలను విను అని మనకు బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారని మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశాన్ని విందామా మరి? తల్లి, నన్నే నమ్ముకున్న నీకు అన్యాయము నీకు ఎప్పుడు జరగనివ్వను. నీ వెంటే నేను ఉంటూ నీకు రావలసినవన్నీ రప్పిస్తాను. నీకు చెందవలసినవి ఏవి కూడా పరుల పాలు కానివ్వను. ఎందుకంటే న్యాయబద్ధంగా అవన్నీ కూడా నీవే కాబట్టి. నీదంటూ ఎక్కడైనా రాసిపెట్టి ఉందంటే అవన్నీ పోగు చేసి తెచ్చి నీకు ఇస్తానమ్మా. నీవు మాత్రం వెనకడుగు వెయ్యొద్దు. చిన్న చిన్న అవరోధాలను చూస్తూ బెదిరిపోవద్దు. ఎప్పుడైతే నువ్వు వెనకడుగు వేయాలని ఆలోచన వచ్చిందో అప్పుడే నీకు అపజయం పరిచయమవుతుందని గుర్తుపెట్టుకో తల్లి. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడొద్దు. నువ్వు ఏ పని మొదలు పెట్టినప్పుడే విజయం సాధించినట్లుగా అనుకో. అప్పుడు నీకు విజయాలు ఖచ్చితంగా ఎదురవుతాయి. నువ్వు మంచి కార్యాలతో పోగు చేసుకున్నవన్నీ కూడా నీ చెంతకు త్వరలోనే చేరుతాయి. నీ ఆలోచన సరైనదే. నువ్వు ఎప్పుడు కూడా ఇలా ఆలోచిస్తూ ఉంటావు కదా, ఇతరులకు మేలు చేయకపోయినా పర్లేదు, కీడు మాత్రం చెయ్యకూడదు అని అన్నది నీ యొక్క గట్టి నమ్మకం. నీకు చేతనైతే సహాయపడతావు, లేకపోతే నీ పని నువ్వు చూసుకొని వెళ్ళిపోతావు. అది ఎంతో ఉత్తమమైనది. ఎవరికి ఎటువంటి అన్యాయం జరగకూడదు కదా అని నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉంటావు. ఎందుకంటే ఇబ్బందులన్నీ వస్తే ఒక మనిషి ఎంత దారుణమైన పరిస్థితికి వెళ్ళిపోతాడన్నది నీకు తెలుసు కాబట్టి నువ్వు నిస్వార్థంగా పరుల కోసం ప్రార్థిస్తూ ఉంటావు. నువ్వు ప్రార్థించిన ప్రార్థనలు వారికి ఉపయోగపడతాయి. వారి గురించి ఎంతగానో ఆలోచిస్తూ నిస్వార్థమైన మనస్సుతో ప్రార్థిస్తున్న నీకు కూడా ఎంతో మేలు చేస్తాయి. ఎప్పుడూ కూడా ఇలానే మంచి గుణం, మంచితనం కలిగి ఉండాలని నీకు నా ఆశీస్సులు తెలుపుతున్నాను.
నీ కుటుంబం యొక్క సమస్యలన్నీ తొలగించడానికి నేను ఒక చక్కని సులువైన మార్గాన్ని చూపిస్తున్నాను. తరువాత నువ్వు సమస్త బాధలు తొలగించుకొని సంతోషంగా ఉండగలుగుతావు. నాపై పూర్తి నమ్మకం ఉంచి శ్రద్ధాశక్తులతో ప్రతిరోజు ఈ ఏకాదశ సూత్రాలు పఠించు తల్లి. నీలో ఉన్న బాధ దిగులు మాయమై నీ ఇంట సుఖ సంపదలు పెరిగి ఆనందం పొందుతావు. అందులో మొదటిది షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. రెండవది అర్హులైననేమి నిరుపేదలైననేమి ద్వారకామయి ప్రవేశమొనరించినంతనే సుఖ సంపదలు పొందగలరు. ఈ భౌతిక దేహమనంతరమునేమి అప్రమత్తుడను. నా భక్తులను రక్షణంబు నా సమాధి నుండియే వెలువడును. నా సమాధి నుండి నా మనుష్య శరీరము మాట్లాడును. నన్ను ఆశ్రయించిన వారిని, శరణుజొచ్చిన వారిని రక్షించుటయే నా కర్తవ్యం. నా యందు ఎవరికి దృష్టియో వారికే నా కటాక్షం. మీ భారములను నాపై పడివేయండి, నేను ఖచ్చితంగా మోస్తాను. నా సహాయమును కానీ సలహాను కానీ కోరిన తక్షణము సంసిద్ధుడను. నా భక్తుల ఇంట లేమి అనే శబ్దమే పొడచూపదు. నా సమాధి నుండే సర్వకార్యములు నిర్వహింతును. ఈ ఏకాదశ సూత్రాలను పఠిస్తూ ఉంటే కనుక నీ జీవితం అనేది సంతోషమయమవుతుంది. అనవసరమైన పరుగులు నువ్వు పెట్టకూడదు. ఇలా చెయ్యి, నేను చెప్పిన విధంగా చేస్తే కనుక నువ్వు లాభాల బాట పడతావు. అనవసరమైన ఆలోచనలు చేస్తూ కాలయాపన చేస్తున్నావు ఎందుకమ్మా నువ్వు? నువ్వు ఏది చేయాలనుకుంటున్నావో దానిపైన దృష్టి పెట్టు. నీలో ఉన్న పెద్ద లోపం నీకంటూ ఒక సొంత ఆలోచన లేకపోవడం. నీవు చేస్తున్న పని బాగానే ఉన్నా సరే ఎదుటివారు ఎవరైనా వారి వృత్తులు వారికి తెలిసిన పనిలో వారు మంచి స్థాయికి వెళ్ళారు అంటే నువ్వు కూడా వారి వెనకే పరుగులు తీస్తున్నావు. ఇక్కడ నువ్వు ఒక విషయం గుర్తుపెట్టుకోవడం లేదు. వారికి ఏ పనిలో అయితే నైపుణ్యం ఉందో ఆ పనిలో వారు ఉన్నత స్థాయికి వెళుతున్నారు. నీకు ఆ పనిలో నైపుణ్యం లేదు. నువ్వు మరలా మొదటి నుండి ఆ పనిలో నైపుణ్యం సంపాదించి ఎదగాలి అంటే ఎంతో సమయం పడుతుంది కదా. నువ్వు ఇప్పటికే ఎంతో ఆలస్యం చేశావు. నీకంటూ కొన్ని పనులు వచ్చు, వాటిలో నీకు ఎంతో నైపుణ్యం కూడా ఉంది. ఆ పని మీద దృష్టి పెడితే నువ్వు వారికంటే కూడా ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతావు. ఎందుకంటే నువ్వు ఏదైనా పని నేర్చుకునేటప్పుడు ఎంతో శ్రద్ధగా నేర్చుకుంటావు కదా. ఆ నేర్చుకున్న విద్య నీ మనసులో నిలిచిపోతుంది కనుక నువ్వు అన్ని వైపులా పరుగులు పెట్టకు.
నీకు వచ్చినది, నీకు నైపుణ్యం ఉన్నది, నీ మనసుకు నచ్చినది చెయ్యి. చూసిన అన్ని దారుల్లోనూ పరుగులు పెడితే కనుక రెంటికి చెట్ట రేవడికి మల్లె, నువ్వు ఏ పనికి పనికిరాని వాడిగా తయారవుతావు. అందువలన నీకు మానసిక అశాంతి కలుగుతుంది కూడా. అంతకు మించి ఉపయోగం అంటూ ఏమీ ఉండదు. నీకు వచ్చిన పనిలో నైపుణ్యం ఉన్న పనిలో ప్రవేశించు. నీ దగ్గర అందుకు సరిపడా ధనం లేకపోతే చిన్నగా మొదలుపెట్టు, చిన్న చిన్నగా చెయ్యి, ఒక్కొక్క మెట్టు ఎక్కు, ఒక ఉన్నత స్థాయికి చేరు. ఇలా కాలం వెళ్ళదీస్తూ ఆలోచనతోనే గడిపేస్తే నిన్ను ఎవరు కూడా గౌరవించరు. లాభమో నష్టమో ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. చేస్తూ ఉండు నువ్వు. చివరకు నువ్వు లాభాల బాట ఖచ్చితంగా పడతావు. అంతే తప్ప చూసిన ప్రతి పని నేను చేయగలను అని పరుగులు పెట్టడం, కొన్ని రోజులకు ఆపివేయడం, ఇలా చేస్తూ ఉంటే నువ్వు ఏది చేయగలవు చెప్పు? ఏమి సాధించగలవు? జీవితమంతా వ్యర్థమైపోతుంది. ఆలోచించి నిర్ణయం తీసుకో. నీకు మనసు స్థిమితంగా ఉండాలని, ఆలోచన జ్ఞానం పెరగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే నీ పనిపై నువ్వు దృష్టి పెట్టి ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ అందిస్తున్నాను. మనసుని అదుపులో ఉంచుకోవడం సాధన చేయాలి. లేకపోతే ఆ మనసుని మనము తోలు బొమ్మలను చేసి ఆడిస్తుంది. నీ దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అందుకే నువ్వు సాధనతో నీ మనసుని నువ్వు ఆధీనంలో ఉంచుకోవాలి. నా ఈ మాట ఎప్పుడూ మర్చిపోకు తల్లి. నీకున్న లక్ష్యంపై గురిపెట్టు. ఎటువంటి ఆటంకం నీకు రాకుండా చూసే బాధ్యత నాది. నీవు పట్టుదల పెడితే నీకు విజయమనే బహుమతి కూడా అందుతుంది. మనసులో ఎటువంటి దురుద్దేశం లేకుండా ఉండాలి. నువ్వు ఏది కోరుకున్నా సరే నీకు తక్షణమే ఆ పని జరిగేలా నేను చేస్తాను. నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుంది. పిచ్చి పిచ్చి ఆలోచనలను ఎప్పుడు పెట్టుకోకు. ఎప్పుడు కూడా ఈ బాబాను గుర్తు తెచ్చుకుంటూ ఏ పనిని మొదలు పెట్టాలన్నా మొదటగా నా నామస్మరణ చేసి మొదలు పెట్టుకో. నీకు అంతా మంచి జరుగుతుంది. చెడు ఆలోచనలపై అసలు దృష్టి మళ్లించకు. ఎందుకంటే చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు. కాబట్టి మంచి దారిలోనికి నువ్వు ప్రయాణం చేస్తూ ఉంటే కనుక, మంచి పనులు చేస్తూ ఉంటే కనుక నీ జీవితం ఎప్పుడు కూడా మంచిగా ఉంటుంది. నీకు గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయి. అలా కాకుండా చెడు దారిలో వెళ్తూ చెడు వ్యసనాలకు అలవాటు పడి చెడు పనులు చేస్తూ ఉంటే కనుక నువ్వు అందరి దృష్టిలో కూడా చెడ్డవారిలా మిగిలిపోతారు. అప్పుడు నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా కూడా లాభమే ఉండదు కదా. అందుకే ముందుగా నువ్వు ఏ పనిని మొదలు పెట్టాలనుకున్నా కూడా నా నామస్మరణ చేసుకుంటూ ఉంటే కనుక నీ జీవితం ఎప్పుడూ కూడా సంతోషాల బాట పడుతుంది. నువ్వు త్వరలో కూడా ఊహించని ఒక అద్భుతమైన శుభవార్తను ఖచ్చితంగా వింటావు. నేను చెప్పినటువంటి ఈ ఏకాదశి సూత్రాలను పఠిస్తూ, ఏకాదశి సూత్రాలను వింటూ, నేను చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ కూడా వింటూ నీ జీవితం కూడా సంతోషమయం చేసుకోవాలని నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయని నేను నీకు మాటిస్తున్నాను. నేను చెప్పిన ఈ విషయాలన్నీ ఎప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ నువ్వు జీవితంలో ముందుకు కొనసాగాలని, నీ కుటుంబం కూడా సంతోషంగా వృద్ధిలోకి వస్తుందని నీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈ సందేశం ద్వారా మనతో కొన్ని విషయాలైతే చెప్పారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సూత్రాలను కానీ, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాలన్నీ కానీ మీ అందరికీ నచ్చుంటే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే సింబల్ కూడా వస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీకే ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సాయంత్రం బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా బాబాగారి ఆశీర్వాదం అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.